హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. బిగ్ బాస్ రివ్యూ చెప్పడం అయితే మంచి పచ్చడి పొలాల మధ్యలో చెప్తున్నా, చూపిస్తాను అది కూడా ఎలా ఉంది ఏంటి ఈ వాతావరణం అనేసి. అయితే బిగ్ బాస్ హౌస్లో ఫస్ట్ మాట్లాడుకోవాలి ఈ ఎపిసోడ్ గురించి అని అంటే పదో రోజు ఎపిసోడ్. మరి గేమ్ పెట్టారు బిగ్ బాస్, ఆ గేమ్ ఎలా ఆడారు, ఇంకొకటి ఎవరెవరు ఏడ్చుకొని ఎలా బాధపడ్డారు ఏంటి, చిన్నది అంతగా లేదు ఇందులో, మామూలుగా ఒక గేమ్ మాత్రమే ఉంది. ఎవరి తిట్టుకోవడాలు కొట్టుకోవడాలు అలాంటివి అస్సలే లేవు. చాలా అంటే చాలా కామ్గా ఉంది ఇల్లు. Bigg Boss house Bigg Boss house లాగే ఉంది. అయితే చిన్న ఎంటర్టైన్మెంట్కి ఏం చేశారంటే అండ్ తనూజ అండ్ ఇమాన్యుయల్, రీతు చౌదరి వీళ్ళు ముగ్గురు. అయితే రీతు చౌదరి ఈ మధ్యన వాళ్ళ ఓనర్స్ దగ్గర ఎక్కువ తిరుగుతుంది, వాళ్ళతో ఎక్కువ ఉంటుంది. లో ఫీల్ అయ్యాను నేను అనేసి, మంచి ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు. లో ఫీల్ అయ్యాను నేను, నాకు ఇలా అనిపిస్తుంది అలా అనిపిస్తుంది అనేసి అనుకుంటే తనూజాను ఇమాన్యుయల్ వీళ్ళందరూ కలిసి ఏడ్చుకోవడము అలా చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అక్కడ వాళ్ళ బాండింగ్ అలా ఏర్పడ్డది, బయట కూడా ఉంది నాకు తెలిసినంత వరకు బాండింగ్. అయితే నెక్స్ట్ బిగ్ బాస్ ఒక టైమర్ ఇచ్చారనమాట. ఒకరికి పది గంటలు, ఒకరికి పన్నెండు గంటలు, టెనెంట్స్కి పన్నెండు గంటలు, ఓనర్స్కి పది గంటలు టైం ఇస్తే ఆ టైము ఎవరైతే ఆ టైం వరకు నిద్రపోకుండా ఉంటారో వాళ్ళు కంటెండర్ పోటీలో సక్సెస్గా విన్ అవుతారు అనేసి బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. అయితే అందులో చిన్న గేమ్, ఒక కాళ్ళ రింగ్ ఏదో సంథింగ్ దాని పేరు, ఆ రింగ్ పట్టుకుంటారు, పది మంది పట్టుకొని ఉంటారు. ఎలా అయినా దులిపించుకొని ఆడొచ్చు, ఎవరు ఎక్కువ ఎలా అయినా ఆడొచ్చు, ఎవరు ఎక్కువ ఆడితే వాళ్ళు ఏ స్టేట్ ఏ స్టేటస్ అయినా వాడొచ్చు, ఎలా అయినా ఆడొచ్చు, కింద పడేయచ్చు మీద పడేయచ్చు, ఎనీ ఎలా అయినా పర్లేదు. అంటే అందులో ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్కలాగా మాట్లాడుకుంటారు. కానీ ఈ గ్రూపులలో ఎవరు ఏం మాట్లాడుకున్నా ఏం చేసినా కానీ ఒక శ్రీజ మాత్రం అసలు ఓవర్ యాక్షన్ మామూలుగా అంటే మామూలు ఓవర్ యాక్షన్ లేదు. అసలు శ్రీజ ఒకప్పుడు అమాయకంగా ఉందేమో, గలగలా మాట్లాడితే చాలా బాగుంది అనుకుంటే, కానీ ఓవర్గా చేస్తుంది, ఓవర్ యాక్షన్, చాలా ఓవర్ యాక్షన్ అయితే అవుతుంది. మరి శ్రీజ అలా ఓవర్ యాక్షన్ చేస్తున్నప్పుడు జనాలకి ఎవరెవరికి నచ్చుతుంది నచ్చట్లేదో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఈ గేమ్కు చంచాలగ్గా అండ్ తనూజ ప్రియా వీళ్ళిద్దరు మాట్లాడుకొని ఉంటే తనూజ చెప్తుంది కళ్యాణ్ అవుటు కళ్యాణ్ అవుటు అని చెప్తున్నా కానీ అప్పటికి అవుట్ కాదు అవుట్ కాదు అనేసి విన్నింగ్ ఇచ్చారు. కానీ ఇందులో సుమన్ శెట్టి ఆడాడు. సుమన్ శెట్టి ఎంతవరకు గట్టిగా ఆడతాడనేసి ఆటలో పెట్టారో కానీ అతను ఆడేసి తొందరగా అంటే బయటకు వచ్చేసిండు. దానిలో కింద పడేయడం జరిగింది, బయటకు వచ్చాడు. కానీ ఇందులో ఈ గేమ్లో మెయిన్గా మాట్లాడుకునేది ఏంటంటే ఇమాన్యుయల్ భరణి. భరణి ఇమాన్యుయల్ బాగా ఇమాన్యుయల్ వెళ్ళి లాగుతుంటే భరణి వెళ్ళి పట్టుకొని అస్సలు వదలకుండా చాలాసేపు పట్టుకొని అలా చేశాడనమాట. అంటే ఎవరి గేమ్ వాళ్ళు ఆడే టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆడతారు, అంతే. బిగ్ బాస్ అంటేనే అంత. కానీ నువ్వు వాళ్ళ టీం వీళ్ళ టీం అని ఎవరి టీం ఎట్లా ఉంటుందో ఎవరెవరు ఎట్లా ఉంటారో అట్లనే ఉంటుంది. కానీ నువ్వు మారిపోయావు అలాంటివి అయితే కష్టమే, ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతవరకే నేను చూసిన, ఇదే బాగుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.